అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ 1 తేదీన పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వాటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. అయితే యాక్చువల్గా ఈరోజు ఆగస్టు 31 తేదీ అంటే ఆదివారం. ఈరోజు సెలవు దినం కాబట్టి ఈ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులకు నిన్ననే 30 తారీఖునే వాళ్ళకు పింఛన్ డబ్బులు అనేది ఇవ్వడం జరిగింది. చాలామంది బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకున్నారు. నిన్న ఆల్మోస్ట్ అందరూ తెచ్చుకున్నారు. ఎందుకంటే ఈరోజు సెలవు కాబట్టి ముందే తెచ్చుకున్నారు. మనకు సెప్టెంబర్ 1 తేదీన పింఛన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. అందరికీ డబ్బులు అయితే వచ్చినాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ దివ్యాంగుల పింఛన్ విషయానికి వచ్చాను కదా, కొద్ది మందికి మాత్రమే పింఛన్ పంపిణీ అనేది ఉంటుంది. మరి ఎవరికొరికి పింఛన్ పంపిణీ ఉంటుంది అనేది పూర్తి సమాచారం వీడియోలో తెలియజేస్తాను. వీడియో ఎక్కడికా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడడానికి ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? అయితే వివరాలకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు ఒక లైక్ చేయండి, ఓకేనా? అయితే టాపిక్లో భాగంగా సెప్టెంబర్ 1 తేదీన పింఛన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. ఉదయం 7 గంటలకి స్టార్ట్ అవుతుంది. అయితే ఇందులో దివ్యాంగుల పింఛన్ విషయానికి వచ్చాను కదా, 15,000 రూపాయల పింఛన్ లబ్ధి పొందుతున్న వారికి వెరిఫికేషన్ అయితే పూర్తి అయిపోయింది. ఈ 15,000 రూపాయల పింఛన్ లబ్ధి పొందాలంటే కనుక 85% ఉండాలి, ఓకేనా? ఆరోగ్య పింఛను దివ్యాంగులు 15,000 రూపాయల పింఛన్ లబ్ధి పొందుతున్న వారికి 85% ఉండాలి. మరి 85% ఉంటేనే 15,000 రూపాయల పింఛన్ లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. లేదు 85 కంటే తక్కువ ఉంటేనే కన్నా 6,000కు మారుస్తారు. లేదు అంతకన్నా తక్కువ ఉంది అంటేనే కన్నా వేరే పింఛనుకు ఏదైనా వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, వితంతు పింఛన్ కానివ్వండి, ఇట్లా ఏదైనా అవకాశం ఉంటే అట్ట కూడా మారుస్తారు. అట్ట మార్చిన ప్రతి ఒక్కరికి నోటీస్ ఇచ్చారు. మీ పింఛను పలాని కారణాల చేత 15,000 నుంచి 6,000కు మారుస్తున్నామని చెప్పి నోటీస్ ఇచ్చాడు. లేదంటే కనుక వేరే పింఛను ఏ కేటగిరీకి మార్చినా కూడా నోటీస్ ఇచ్చాడు. పలాని కారణాల చేత మీకు నోటీస్ ఇస్తున్నామని చెప్పేసి నోటీస్ ఇచ్చాడు. లేదు పింఛను తుట్టాగా అతడు అర్హత లేకుండా పింఛను లబ్ధి పొందుతున్నాడు అంటే నోటీస్ ఇచ్చి రద్దు చేస్తాడు, ఓకేనా? అయితే చాలా వరకు నేను బాగా గమనించింది ఏంటంటే కనుక 15,000 రూపాయల పింఛను లబ్ధి పొందుతున్నటువంటి హెల్త్ పింఛన్ ఎవరైతే ఉన్నారో 15,000 నుంచి 6,000కు కనెక్ట్ అయినాయి. కొన్ని తీసేయడం అంటూ లేదు, కానీ 15,000 నుంచి 6,000కి అయితే చాలామందికి ఇవ్వడం జరిగింది. 40% కంటే పైబడి ఉంటేనే కానీ 6,000కి అయితే ఇస్తారు కాబట్టి 6,000కి అయితే చాలా వరకు మార్చినారు. కొంతమంది 15,000కు కంటిన్యూ అయినాయి. ఇది ఓ డౌట్ క్లియర్, ఓకేనా? ఇంకోటి 6,000 పింఛన్ ఉంది. 6,000 రూపాయల పింఛన్ లబ్ధి పొందాలంటే కనుక 40% కంటే ఎక్కువ ఉండాలి. మినిమం 40% ఉన్నా సరిపోతుంది, ఓకేనా? లేదు 40% కంటే తక్కువ ఉంటేనే కన్నా ఒకవేళ 4,000 పింఛన్ ఏదైనా వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, లేకుంటే వితంతు పింఛన్ కానివ్వండి, ఏదైనా అవకాశం ఉంటే అట్లా కూడా మారుస్తారు.
ఇందులో లేదు, అది కూడా అవకాశం లేదంటే కనుక తీసేయడం జరుగుతుంది. పింఛన్ తీసేసి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. లేదు పింఛన్ ఏదైనా మార్పులు చేసి వేరే పింఛన్కు కన్వర్ట్ చేసినా కూడా నోటీస్ ఇచ్చాడు. మీ పింఛను పలాని కారణాల చేత 6,000 రూపాయల పింఛన్ రద్దు చేసి పలాని పింఛన్కు మారుస్తున్నామని చెప్పేసి నోటీస్ ఇచ్చాడు. ఓకేనా? ఈ విధంగా వెరిఫికేషన్లో కొన్ని పింఛన్లు అట్లా మార్చడం జరిగింది. ఓకేనా? అయితే కనుక ఇట్లా నోటీస్ ఎవరికి ఇచ్చింటారో అటువంటి వారందరూ అప్పీల్ చేసుకోవాలి. ఎప్పుడు? ఆగస్టు 29, 30. ఓకేనా? ఆగస్టు 30 తారీఖు, 29 ఈ రెండు డేట్లలో ఒకవేళ మేము అర్హత కలిగి ఉన్నామని చెప్పేసి ఎవరైనా అప్పీల్ చేసుకొని ఉంటేనే కన్నా అటువంటి వారికి అందరికీ సెప్టెంబర్ 1వ తేదీన పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అందులో వాళ్ళు తీసేసినా కూడా, మీ పింఛన్ మీరు అర్హత లేకపోయినా తీసేసినా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. అప్పీల్ చేసుకొని ఉంటేనే కన్నా పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇంకోటి, 40% కంటే మినిమం 40% ఉండి టెంపరవరీ సర్టిఫికేట్ ఉన్నా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. దీన్ని కూడా కొత్తగా జీవో తీసుకొచ్చింది కాబట్టి టెంపరవరీ ఉన్నా కూడా కంటిన్యూ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది కాబట్టి అటువంటి వారు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దివ్యాంగుల పింఛన్ విషయానికి వచ్చినా కన్నా ఎవరైతే అప్పీల్ చేసుకొని ఉంటారో, ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి పాయింట్లు ఉంటాయి కదా, అట్లా ఏదైనా పింఛను రద్దు చేసినా లేకుంటే కనుక ఒక పింఛన్ నుంచి ఇంకో పింఛన్కు మార్చినా నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అటువంటి వారందరూ 29 ఆగస్టు 29, 30 తారీఖు ఎవరైతే ఎంపీడీఓ మీ మండలంలో ఎంపీడీఓ అధికారి ఉంటారు కదా, ఎంపీడీఓ అధికారి కానివ్వండి, మున్సిపల్ అధికారి కానివ్వండి, వెళ్ళి మీరు అప్పీల్ చేసుకొని ఉంటారో అటువంటి వారికి అందరికీ సెప్టెంబర్ 1 తేదీన పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు. లేదు రద్దు చేసినారు, మీరు అప్పీల్ చేసుకోలేదంటే కనుక రాదు. డబ్బులు అయితే అందరికీ వచ్చినాయి, కానీ మీరు అప్పీల్ చేసుకునే వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా? మీరు అప్పీల్ చేసుకోలేదని కనుక డబ్బులు అయితే వచ్చినాయి మీ పేరు మీద, కానీ ఇవ్వడానికి వీలు కాదు. అర్థమైందా? సెప్టెంబర్ 1 తేదీన వీళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే అప్పీల్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అప్పీల్ చేసుకునే వాళ్ళకు డబ్బులు అయితే వచ్చింటాయి, కానీ అందులో యాప్లో ఇవ్వడానికి వీలు కాదు. ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి అప్డేటు. ఓకేనా? అయితే ఇందులో ఇంకోటి, ఇప్పుడు అప్పీల్ చేసుకున్న తర్వాత గవర్నమెంట్ అనేది ఇప్పుడు ఈ సెప్టెంబర్ 1 తేదీన పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటుంది, ఇతడు అర్హత కలిగి ఉన్నాడా లేదా, అప్పీల్ చేసుకున్న తర్వాత ఇతడు ఈ పింఛన్కు అర్హత కలిగి ఉన్నాడా లేదా అని చెప్పేసి మళ్ళీ అప్పుడు చెక్ చేసి మీ పింఛన్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. అప్పీల్ చేసుకున్న తర్వాత సెప్టెంబర్ 1 తేదీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ నెల వస్తుంది కదా, అప్పుడు మీకు పింఛన్ ఇవ్వాలా లేదా అనేది గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటుంది. జస్ట్ ఇప్పుడు మీరు అప్పీల్ చేసుకున్నారు కాబట్టి గవర్నమెంట్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది కాబట్టి అప్పీల్ చేసుకున్న వారి ప్రతి ఒక్కరికి పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మీరు అప్పీల్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటే అప్పుడు నెక్స్ట్ నెల మీకు కంటిన్యూ చేయడం జరుగుతుంది. అర్హత లేకుంటే కనుక తీసేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఇందులో అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.